ప్రియ శ్రోతలారా, క్రీస్తునందు సోదరీ సోదరులారా, వింటున్నారా? మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన వాక్య పాఠం ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం ఒకటి నుండి ఆరో వచనం వరకు. ఆ గొర్రెపిల్ల ఆ ఏడు ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి రా అంటూ ఉరుము వంటి శబ్దముతో చెప్పటం విన్నాను. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనపడింది. దానిమీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చొని ఉన్నాడు. అతనికి ఒక కిరీటం ఇవ్వబడింది. అతడు జయిస్తూ జయించటానికి బయలు వెడలుతాడు. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రా అంటూ రెండో జీవి అనటం విన్నాను. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెడలింది. మనుషులు ఒకరినొకరు చంపుకునేటట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయటానికి ఈ గుర్రము మీద కూర్చున్నవానికి అధికారమియ్యబడింది. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇయ్యబడింది. ఆయన మూడో ముద్రను విప్పినప్పుడు రా అని మూడో జీవి చెప్పటం విన్నాను. నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనపడింది. దానిమీద ఒకడు త్రాసు చేతపట్టుకుని కూర్చున్నాడు. దేనారమునకు ఒక సేరు గోధుమలని, దేనారమునకు మూడు సేర్ల యవలని, నూనెను ద్రాక్షరసమును పాడు చేయవద్దని ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరము పలికినట్లు నాకు వినపడింది. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఆరు నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు రాబోయే మహాశ్రమలు వివరాలతో వర్ణించబడ్డాయి. ఆరో అధ్యాయంతో ప్రకటన గ్రంథంలో ఒక కొత్త దర్శనం ప్రారంభమవుతుంది. నాలుగో అధ్యాయంతో పరలోక దృశ్యం మొదలైంది. యోహాను పరలోకానికి ఎక్కిపోయాడు. సంఘం ఇరవై నలుగురు పెద్దల ప్రాతినిధ్యంలో మనకు కనిపించింది. సంఘం ఇక్కడ భూమి మీద లేదు, అక్కడ క్రీస్తుతో ఉంది. ఎత్తబడిన సంఘానికి ఇరవై నలుగురు పెద్దలు సంకేత రూపమని మనము గ్రహించాలి. సంఘం అనే మాట మళ్లీ వినిపించదు. ఇరవై రెండో అధ్యాయంలో సంఘానికి ఆహ్వానం అంటూ నేటి సంఘానికి పిలుపు మాత్రం ఇవ్వబడింది అంతే. ప్రకటన గ్రంథ ప్రవచనాలలో ఒక క్రమం పాటించబడింది. రెండు పేతురు మొదటి అధ్యాయం ఇరవయో వచనం, ఒకడు తన ఊహను బట్టి చెప్పడం వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకోవాలి. ఈ సూత్రం ప్రవచనములన్నిటికీ వర్తిస్తుంది. ప్రవచనాలకు ఎవరికిష్టం వచ్చినట్లు వారు వివరణ చెప్పటం సబబు కాదు. ప్రవచనాలు బైబిలులో ఎన్ని ఉన్నా వాటిలో పరస్పర వ్యాఘాతం ఉండదు. ఒక ప్రవచనం మరొక దానికి వ్యతిరేకంగా మాట్లాడదు.
ప్రకటన మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఈ గ్రంథ క్రమం సూచించబడింది. నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబోయే వాటిని రాయి అన్నాడు ప్రభువు. మహాప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ దర్శనాన్ని యోహాను చూచాడు. దీపస్తంభాల మధ్య సంచరిస్తూ దీపమేదీ కొడిగట్టకుండా చూచే పర్యవేక్షకుడే ప్రభువు. ఉన్న వాటిని అంటే ఏడు సంఘాలు, వాటికి ప్రభువు ఉత్తరాలు రాశాడు. పెంతెకోస్తు నుండి ఆయన రెండో రాకడ వరకు సంఘాలకు ఉత్తరాలు రాసినవాడు ప్రభువు, అనగా యోహాను చేత రాయించాడు. మేడగది నుండి మధ్యాకాశం వరకు సంఘాల స్థితిగతులను ప్రభువు సమీక్షించాడు. ఈ లోకంలోని సంఘ చరిత్ర అంతా ఆ ఉత్తరాలలో ఉంది. నాలుగో అధ్యాయం నుంచి జరగబోయే సంగతులు పరలోకం నుండి ప్రభువు చూపుతున్నాడు. నాలుగు ఐదు అధ్యాయాలలో మనము యోహానుతో కలిసి పరలోకంలో సింహాసన దృశ్యం కన్నులారా చూచాము. యూదాగోత్రపు సింహమైన యేసుక్రీస్తు తీర్పరిగా కనిపించాడు. ఆయన గొర్రెపిల్లగా రక్షించాడు, సింహములాగా తీర్పు తీరుస్తాడు, శిక్షిస్తాడు. ఆయన విమోచకుడు. ఈ లోకం మీది ఆధిపత్య పత్రం, అధికార పత్రం ఆయన చేతిలో ఉంది. తీర్పు తీర్చే అధికారం ఆయనదే. ఈ లోకంలో న్యాయాధిపతులకు ఆయనే న్యాయాధిపతి. సంఘం ఎత్తబడిన తరువాత ఈ లోకంలో ఏం జరగబోతోందో ఆరో అధ్యాయం నుంచి చూడబోతాము. మహాశ్రమలకు ఆరో అధ్యాయం ఆరంభం. పద్దెనిమిదో అధ్యాయం వరకు ఇదే అంశం ప్రస్తావించబడింది. ఆరు నుండి ఎనిమిదో అధ్యాయం వరకు పుస్తకపు ముద్రలు ఒకటొకటి విప్పబడతాయి. మహాశ్రమలు, శ్రమల వెంబడి శ్రమలు. ముద్ర విప్పటంతోటే ఒక గుర్రం కనిపిస్తుంది, హతసాక్షులు కనిపిస్తారు. దేవుని ఉగ్రత దినమొస్తుంది. ఏడో ముద్ర విప్పబడిన తరువాత ఏడు బూరలు వినిపిస్తాయి. బబులోను తిరుగుబాటు దృశ్యం పదిహేడో అధ్యాయంలో మత విషయిక బబులోను, పద్దెనిమిదో అధ్యాయంలో రాజకీయ బబులోను, దానితో ఈ లోక దృశ్యం సమాప్తమవుతుంది. ముద్ర విప్పుతూ ఉన్నాడంటే తీర్పు, లోకానికి శ్రమ. బూరలు, పాత్రలు వాటి వెంట వస్తాయి. ఈ క్రమాన్ని మనం గుర్తించాలి. యేసే ఈ తీర్పు తీర్చడానికి అర్హుడు, అధికారము గలవాడు. కీర్తనలు రెండు తొమ్మిదో వచనం, ఇనుపదండంతో వారిని ఆయన నలగ్గొడతాడు.
కుండను పగలగొట్టినట్లు వారిని ముక్కచెక్కలుగా పగలగొడతాడు. సంఘం ఈ తీర్పు కాలంలో ఈ లోకంలో ఉండదు. ఎత్తబడే సంఘంలో ప్రతి ఒక్కరూ భాగమై ఉండాలంటే యేసు ప్రభువు వాక్యం విని ఆయనను స్వకీయ రక్షకుడుగా అంగీకరించాలి. అందుకే వాక్యపు విత్తనాలు విరివిగా చల్లాలి. అది మన కర్తవ్యం. మహాశ్రమలను గురించి మనం తెలుసుకోవాల్సిన సత్యాలు కొన్ని ఉన్నాయి. పరిశుద్ధాత్మ పాత్ర ఇందులో ఎంతో ఉంది. సంఘం ఎత్తబడినప్పుడు పరిశుద్ధాత్మ ఇక్కడే ఉంటాడు, గాని చెడుగును అడ్డగించడు. పెంతెకోస్తుకు ముందు పరిశుద్ధాత్మ ఉన్నాడు. పెంతెకోస్తులో పరిశుద్ధాత్మ పరిచర్య క్రొత్తది. విశ్వాసులను క్రీస్తు శరీరంలోకి తెచ్చాడు. ఆత్మ బాప్తిస్మం వారికి కలిగింది. భూదిగంతాల వరకు వారిని నడిపించాడు. సంఘం ఎత్తబడటంలో పరిశుద్ధాత్మ పాత్ర ఉంది. కాని సంఘంతో పాటు పరిశుద్ధాత్మ భూలోకాన్ని విడిచి పోయాడు అనుకోకండి. ఆయన ఇక్కడ ఉంటాడు. కాని సంఘము ఇక్కడ లేదు గనుక చెడుగును అడ్డగించడు. సైతాను విచ్చలవిడిగా తిరుగుతాడు. నిజమైన సంఘం ఉప్పు వెలుగు లాంటిది. సంఘం ఎత్తబడుతుంది. ధర్మవిరోధిని అడ్డగించే సంఘం ఇక్కడ ఉండదు, ఎత్తబడుతుంది. సైతానుకు అట్టే సమయం లేదు. అందుచేత వేగంగా తాను చెయ్యాలనుకున్నది చేస్తాడు. దేవుడు కొంతకాలం మాత్రమే వానికి స్వేచ్ఛ ఇస్తాడు. అంత్యక్రీస్తు చెలరేగుతాడు. మనుషులు అతణ్ణి అధిక సంఖ్యలో వెంబడిస్తారు. అంత్యక్రీస్తు ఈ లోకాన్ని వశపరుచుకుంటాడు. అయితే దేవుని తీర్పును ఎవ్వరూ తప్పించుకోలేరు. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడో వచనం, గొర్రెపిల్ల ఉగ్రత దినం వచ్చింది, దానికి తాళజాలిన వారెవరు? మహాశ్రమలు ఒక్కసారి రావు. ముద్రలు విప్పబడుతూ ఉండగా క్రమేణా అవి రానురాను మరీ ఉద్ధృతమవుతాయి. జరగబోయే సంగతులు ఇవి ఇప్పుడే జరిగినట్లు చెప్పకూడదు. ఏవి ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతాయి. ఏడు సంఘాల వృత్తాంతం చరిత్ర, కాని ఇవి ఇప్పుడు ప్రవచనాలు. అవి నెరవేరిన తరువాత చరిత్ర అవుతాయి. శ్రోతలు, ఇప్పుడు చూడండి, తెల్లగుర్రమెక్కిన ఆశ్వికుడు మొదట కనిపించాడు. అది ఏడు ముద్రల పుస్తకం. ముద్రలలో మొదటి దానిని ఆయన విప్పాడు. తెల్లని గుర్రం మీద విల్లు ధరించిన మనిషి, అతని తలపై కిరీటం. జయిస్తూ ఇంకా జయించడానికి ఆశ్వికుడు బయలుదేరాడు. ఈ గుర్రమెక్కినవాడు అంత్యక్రీస్తు.
వీడు నకిలీ క్రీస్తు, క్రీస్తులాగే నటిస్తాడు. వీడు క్రీస్తు విరోధి, ధర్మ విరోధి. సైతాను దూతలు వెలుగుదూత వేషం వేసుకుని వస్తారు. అతడు తన స్వంత పేరు మీద వస్తాడు. ప్రజలను ఆకర్షిస్తాడు. ప్రజలపై సమ్మోహనపరిచే ప్రయోగాలు చేస్తాడు. లోకానికి చెప్పరాని కీడు చేస్తాడు. శాంతి నినాదాలు చేస్తాడు. ప్రపంచ సమైక్యత అంటూ ధర్మపన్నాలు పలుకుతాడు. శాంతి కోసం ప్రజలు తహతహ చెందుతున్నారు. అంత్యక్రీస్తు కల్లబొల్లి మాటలు విని మోసపోతారు. అంత్యక్రీస్తును ప్రజలు అనాలోచితంగా వెంబడిస్తారు. శాంతి లేదు, సమాధానం లేదు. అంత్యక్రీస్తు అందరినీ ఈ విధంగా మభ్యపెడతాడు. డబ్బు పెట్టి శాంతిని కొనగలమా? కొనిపెడతానని అంత్యక్రీస్తు ప్రజల నుండి ధనం పోగు చేస్తాడు. రాను రాను లోకంలో శాంతికి బదులు అశాంతే ఎక్కువవుతుంది. శాంతి యుగాన్ని చూపుతాను అంటూ అంత్యక్రీస్తు లోకాన్ని మహాశ్రమలలోకి నడిపిస్తాడు. యేసు యూదాగోత్రపు సింహం, దేవుని గొర్రెపిల్ల. ఇదంతా నిర్వహిస్తూ ఆయన మనకు దర్శనమిస్తున్నాడు. రా అనగానే ఒక్కొక్క ఆశ్వికుడు వస్తున్నాడు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఆశ్వికుడు యేసు ప్రభువు. ఇక్కడ ఈ తెల్లగుర్రమెక్కినవాడు అంత్యక్రీస్తు. వీడు నకిలీ క్రీస్తు. రెండో ముద్ర విప్పగానే ఎర్రగుర్రమెక్కిన రౌతు కనిపించాడు. అతని చేతిలో ఖడ్గమున్నది. ఈ రౌతు హత్యలను ప్రేరేపిస్తాడు. భూలోకంలో సమాధానము అనేదే లేకుండా చేస్తాడు. గుర్రం రంగు ఎరుపు, ఇది మంట రంగు. ఎర్ర గుర్రం యుద్ధానికి సంకేతం. తెల్లగుర్రమెక్కిన రౌతు తెచ్చిన శాంతి కృత్రిమం, తాత్కాలికం. ఎర్రగుర్రంపైని ఆశ్వికుడు యుద్ధాలను రెచ్చగొడతాడు. అంత్యక్రీస్తు తెచ్చిన కృత్రిమ శాంతి అంతలోకే మటుమాయమైపోతుంది. యుద్ధాలు మొదలవుతాయి. ఎర్రగుర్రం యెషయా యాభై ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దుష్టులకు నెమ్మది ఉండదని దేవుడు సెలవిస్తున్నాడు. అంత్యక్రీస్తు శాంతి శాంతి అంటూనే మరో చెంప యుద్ధానికి రంగం సిద్ధం చేస్తుంటాడు. అంత్యక్రీస్తు రాజకీయాలు కపటము, వేషధారణ. తెల్లగుర్రమెక్కి శాంతి నినాదాలు చేస్తుండగానే ఎర్రగుర్రం వచ్చింది. హత్యలు, రక్తపాతం, యుద్ధం, పోరాటం. మరో ప్రపంచ మహాసంగ్రామం వస్తుందంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక మూడో ముద్ర విప్పగానే నల్లగుర్రమెక్కిన ఆశ్వికుడు రానే వచ్చాడు. రా రా అనే కంటే పో పో అంటే అది సరైన అనువాదం.
యోహానును పైకి ఎక్కిరా అన్నాడు ప్రభువు. ఈ ఆశ్వికులను పో అంటున్నాడు. అవును, రా అని పిలిచాడు, వెంటనే పో అని పురమాయించాడు. అదిగో నల్లని గుర్రం. ఆ గుర్రం మీద ఆశ్వికుడు. అతని చేతిలో త్రాసు ఉంది. దేనారానికి గోధుమలు ఒక సేరు, మూడు సేర్ల యవలు. నూనెను ద్రాక్షరసాన్ని పాడు చేయవద్దు అనే ఆజ్ఞ. గుర్రం రంగు నలుపు. నలుపు సంతాపాన్ని సూచిస్తుంది. యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, భూమి దుఃఖిస్తున్నది, ఆకాశాన్ని కారు నలుపు కమ్ముకున్నది. మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, యెహోవా సన్నిధిలో మనము దుఃఖాక్రాంతులం. వారి ఆకారము బొగ్గు కంటే నలుపైనది. వారిని వీధులలో చూచేవారు వారిని గుర్తుపట్టజాలరు. వారి చర్మము వారి ఎముకలకు అంటుకొని ఉన్నది, అది ఎండిపోయిన కర్ర వంటిదయింది. క్షామహతులు భూఫలములు లేక పొడువబడి క్షీణించిపోతారు. ఖడ్గహతులు క్షామహతుల కన్నా భాగ్యవంతులు. నల్లగుర్రం లోకమంతటికి రాబోయే కరువును మహాక్షామమును చూపుతోంది. యుద్ధాలకు ఫలితం కరువు. ఆహార ధాన్యాలు దొరకవు. సేరు గింజలు ఒక్క దినము కూలి. రోజు కూలి నగదులో ఒక దేనారం. ఎంత పనిచేసినా ఆ కరువు రోజుల్లో సగటు మనిషికి కడుపు నిండా అన్నం దొరకదు. నూనె, ద్రాక్షరసం ధనికులు వాడే విలాస పదార్థాలు. నూనె అంటే ధనికులు రాచుకునే పరిమళ తైలాలు. తినడానికి తిండి లేక అవతల జనులు చస్తూ ఉంటే, పస్తులుంటే, తిండికి బార్లీ గింజలు దొరకక ప్రజలు అవస్థపడుతుంటే ద్రాక్ష యవల నుండి మద్యం తయారు చేస్తారు. ధనికులు తమ విలాస గృహాలలో వాటిని వాడుతారు. ధనికులు తమకు కావలసింది ఎంత డబ్బైనా వెచ్చించి తెప్పించుకుంటారు. బీదలు తమకున్నదంతా తెగనమ్మినా గుప్పెడు మెతుకులు దొరకవు. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మరెవరికీ ఈ సమస్యను తీర్చే సామర్థ్యం లేదు. ప్రియ శ్రోతలు, ప్రకటన గ్రంథంలోని ప్రవచనాలివి. జరగబోయే సంభవాలు, భయంకరమైన సార్వత్రిక క్షామం రాబోతోందని ప్రవచనం చెబుతున్నది. యుద్ధం, ఆ వెంటనే కరువు, ఎర్రగుర్రం, దాని తరువాత నల్లగుర్రం. ఆ గుర్రం మీది రౌతు, అతని చేతిలో త్రాసు. యేసు ప్రభు నాలుగు గుర్రాలను, నలుగురు ఆశ్వికులను ఒకరి వెంబడి ఒకరిని రమ్మంటున్నాడు, పొమ్మంటున్నాడు. శ్రోతలు, నాలుగు గుర్రాలు, ఆశ్వికులు ఇవి దుష్టశక్తులు, ఉగ్రతా సాధనాలు.
జెకర్యా గ్రంథం ఆరో అధ్యాయం ఒకటి నుండి ఎనిమిదో వచనం వరకు నాలుగు గుర్రాల దర్శనం ఉంది. తెలుపు విజయానికి గుర్తు. అయితే ఈ తెల్ల గుర్రం అంత్యక్రీస్తు యొక్క తాత్కాలిక విజయం. అంత్యక్రీస్తుకు సైనిక బలం ఉంది. తెల్ల గుర్రమెక్కిన రౌతు చేతిలో విల్లు ఉంది. ఎర్రగుర్రమెక్కిన రౌతు చేతిలో ఖడ్గముంది. నల్లగుర్రమెక్కిన వాని చేతిలో త్రాసు ఉంది. వచ్చే పాఠంలో మరో గుర్రాన్ని చూడబోతున్నాము. పాఠం ఇంతటితో సమాప్తం. యెహోవా మిమ్మును ఆశీర్వదించి కాపాడునుగాక. యేసుక్రీస్తు మీకు తన సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి మిమ్ములను కరుణించునుగాక. పరిశుద్ధాత్మ మీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి మీకు సమాధానము దయచేయునుగాక. ఆమేన్.